Warangal లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, ముఖ్య నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. పదమూడవ డివిజన్ కార్పొరేటర్ సురేష్ జోషిపై ఇంజేజార్ గంజ్ పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఇరవై ఆరవ డివిజన్ కార్పొరేటర్ బాల్నే సురేష్పై చీటింగ్ కేసు నమోదయ్యింది. వీరంతా గతంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని చెలరేగిపోయారని విమర్శలు వచ్చాయి. అయితే తమని ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ నేతలు తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, అక్రమ కేసులు పెట్టిస్తున్నారని బాధిత కార్పొరేటర్లు ఆరోపించారు.
నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగిందట. నిన్న నైట్ పిటిషన్ ఇచ్చిండు. పిటిషన్ ఇచ్చింది ఎవరంటే పూర్ణ, దాని సాక్షి ఎవరంటే శ్రీధర్, జుల్లూరి శ్రీధర్ను రామకృష్ణ. అంటే వాళ్ళ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ సంబంధించి వాళ్ళ. కానీ వాళ్ళు ఏమంటారంటే వరగలుగా మాట్లాడిందట, రకరకంగా నా మీద ఆరోపణలు ఇస్తున్నారు. నేను గత ఒక నెల నుంచి ఎప్పుడైతే ఎలక్షన్ అయిందో, ముప్పై తారీఖు ఎలక్షన్ అయింది, నేను ఇరవై తొమ్మిది తారీఖు లాస్ట్ దేశాయిపేట కానీ ఎంహెచ్ నగర్ పోవడం జరిగింది. ఒకవేళ వాస్తవంగా నేను వాళ్ళతో వరగగా మాట్లాడినాం, నేను అక్కడ వాళ్ళు తిట్టినాం, ఏమైనా మాట్లాడినాం అంటే ఎవరైతే ఇద్దరు సాక్షులు వాళ్ళ ఫోన్ రికార్డు అంటే వాళ్ళ ఆ టైంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, పూర్ణ ఫోను, నా ఫోను, ఆ నలుగురు ఫోను ఆ టైం ఆ సర్వేలా మనం చూడొచ్చు కదా. దాన్ని చూసి నేను కమిషనర్ గారు కానీ ఏసీపీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కోరేది ఏంటంటే, మీరు వాస్తవంగా నేను ఏదైతే తప్పు చేసినా అంటే నేను శిక్షపడదని సిద్ధం ఉంటా. కానీ లేనిపోని ఈ పొలిటికల్గా ఎట్లా చేసుడు కరెక్ట్ కాదు. ఇదే కాదు, గతంలో కూడా ఇదే రాజకీయం పరంగా నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా సేమ్ అదే పరిస్థితి, ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నారు. నేను సీఎం గారు కోరేది ఒకటే ఏంది అంటే, ఒకవేళ మీరు అపోజిషన్ పార్టీ ఉండద్దా అంటే చెప్పండి, మేము రాజీనామా చేసుకుంటాం. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధిగా ప్రజలు మమ్మల్ని కోరితే ఓటేస్తేనే మేము, అయినా మీరు కూడా అట్లనే ప్రజలు ఓటేస్తేనే ఈరోజు పరిపాలన చేస్తున్నారు. టైం నడుస్తూనే ఉంటుందండి, ఎవరైనా చేస్తూనే ఉంటాం. మేము కూడా గతంలో కార్పొరేటర్ ఉన్నాం, కానీ ఏ పార్టీ వాళ్ళను మాకు ఫోన్ చేస్తే మేము అందరికి పనిచేసినాం. బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఎం కానీ ఎవరు మా దగ్గర వచ్చి మాకు ఫలానా పనులు ఉంటాయని మేము పని చేసినాం. కానీ కుట్రా పెట్టుకోను వీళ్ళు వేరే పార్టీ పని చేయలేని కాదు. మేము తెల్లారి ఆరు గంటలు లేస్తే నైట్ దాకా ప్రజలలో ఉంటాం, ప్రజలలో పనిచేస్తాను. కాబట్టి మేము మరీ స్పెషల్లీ సీఎం గారు కోరేది ఏంటంటే ఇది కరెక్ట్ కాదండి, ప్రజాస్వామ్యం అది, ఎవరైనా పనిచేస్తారు, ఎవరైనా ఉంటారు. అట్లా కేసు అక్రమంగా కేసు పెట్టుడు కరెక్ట్ కాదండి. నేను సిపి గారు కానీ ఎస్పీ గారు కోరేది ఏంటంటే, ఒకవేళ నిజమైన అయితే తిట్టినాము, వరగలుగా మాట్లాడినాం అంటే ఎవరినైతే మాట్లాడినామో, ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళు నలుగురు పోరు, ఆ టైం వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెక్ చేసుకోండి. ఏ దానికైనా సిద్ధం ఉన్నామండి.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారెలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.